సాతాను వాడి సైన్యం మాట్లాడే భాష ఎలా ఉంటుందో ఎప్పుడైనా విన్నారా? ఈ భూమి మీద నివసిస్తున్న ఆయా దేశాల్లోని ప్రజలకు ఒక భాష ఉన్నట్టు అపవాది కూడా మనుషులతో మాట్లాడడానికి ఒక భాష ఉపయోగిస్తాడు. చాలా సందర్భాలలో అది అపవాది మాట్లాడే భాష, అది దెయ్యం యొక్క స్వరం అని మనం గుర్తించలేకపోతాం. ఈ వీడియోలో సాతాను మాట్లాడే భాష ఎలా ఉంటుందో చూడబోతున్నాం, ఎలా గుర్తించాలో తెలుసుకోబోతున్నాం. అది తెలుసుకున్నాక వాడిని మీ మధ్య నుండి పారద్రోలుతారు. జాగ్రత్తగా వినండి. ఎన్నో గొప్ప ఆధ్యాత్మిక విషయాలను దేవుడు మట్టి పురుగులమైన మా ద్వారా తెలియజేస్తున్నాడు. అందును బట్టి ఆయన నామం మహిమపరచబడాలి. అయితే ఇలాంటి మంచి విషయాలను మీరు వింటున్నప్పుడు మీతోనే సరిపెట్టుకుంటున్నారా? ఇలాంటి విషయాలను షేర్ చేయటానికి సిగ్గుపడుతున్నారా? కనీసం లైక్ చేయటానికి కూడా మీకు మనసు రావటం లేదా? దేవుని రాజ్య సువార్త వ్యాప్తిలో మీ భాగమెంత? కనీసం ఇలాంటి చిన్న పనులు కూడా మీరు చేయలేకపోతున్నప్పుడు మీ విశ్వాసాన్ని మీరు పరీక్షించుకునే సమయమేమో ఆలోచించండి. యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం వీడియో పెట్టిన వెంటనే ఎక్కువ లైక్స్, ఎక్కువ కామెంట్స్ రావటం వల్ల ఆ వీడియోకి ఎంగేజ్మెంట్ పెరుగుతుంది. తద్వారా ఆ వీడియో రికమెండేషన్స్కి ఎక్కువ అవకాశం ఉంటుంది. తద్వారా ఇలాంటి విషయాలను మనం ఎక్కువ మందికి కనిపించేలా చేస్తాం. ఈ చిన్న పనిలో మీరు భాగమవుతారని నేను ఆశిస్తున్నాను. వ్యూస్ కోసమో లైక్స్ కోసమో నేను ప్రాధేయపడటం లేదు, కానీ ఒక చిన్న లాజిక్ని అర్థం చేసుకుని ఉన్న టెక్నాలజీని వాడుకుంటూ దేవుని రాజ్య వ్యాప్తిలో ఎంతో కొంత భాగమవుదాం. ఆలోచించండి. మంచి విషయాలను తెలుసుకున్నప్పుడు ఆ విషయాలు మీ దగ్గరే ఆగిపోకుండా మీ తోటివారితో పంచుకోవటానికి ప్రయత్నించండి. తద్వారా వాళ్ళు కూడా దేవుని రాజ్యానికి సిద్ధపడటానికి మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లోకి వెళ్దాం. దేవుడు నాకు వాక్యం ద్వారా చూపించిన విషయాన్నే మీకు కూడా చూపించబోతున్నాను. ఇది తప్పకుండా మీతో పంచుకోవాలి అని అనుకున్నాను. దేవుడు మనిషికి భాష ఎందుకు ఇచ్చాడో ఆదికాండంలో కనపడుతుంది. దేవుని పోలికతో చేయబడ్డ మనిషి దేవునితో మాట్లాడడానికి, ఈ భూమిని ఏలడానికి, జంతువులకు పేర్లు పెట్టడానికి దేవుడు మనిషికి భాష అనేది కలుగజేశాడు. ఒకరోజు అపవాది అదే భాషను పట్టుకొని దేవుడు చెయ్యొద్దు అన్న పనిని అవ్వతో చేయించి దేవుని ఆజ్ఞను మీరి పాపంలో పడేలా చేశాడు. అవ్వ ఇలా దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేయడానికి అపవాది వాడిన భాష ఏంటో చూద్దాం. ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటో వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను. దేవుడు ఆల్రెడీ ఆదాముకు పండు తినొద్దని ఆజ్ఞ ఇచ్చాడు. అయినా కూడా సాతాను అవ్వ దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు, ఇది నిజమా? మీరు ఈ పని చేయకూడదా? ఆ పండు తినకూడదని దేవుడు చెప్పాడా అని అడిగాడు. అప్పుడు అవ్వ, ఆ అవును, మేము ఈ పండు తినకూడదు, ఆ పండు తింటే మేము చస్తాము అని అవ్వ సాతానుతో అన్నది. అప్పుడు సాతాను అవ్వతో, లేదు లేదు, మీరు చావనే చావరు, దేవుళ్ళైపోతారు అని అవ్వను దేవుడిచ్చిన మాటను మీరేలా చేశాడు. అపవాది దేవుడు ఇచ్చిన మాటతోనే అవ్వ దగ్గరకు వచ్చి, ఏంటి ఇది నిజమా? మీరు అలా చేయకూడదా అన్నాడు.
దేవుడు ఇలా చెయ్యొద్దు అని చెప్పిన ఆజ్ఞకు వేరే మాటను చెప్పి అవ్వకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ పట్ల అవిశ్వాసం కలగజేశాడు. అపవాది మాట్లాడిన భాష దేవుడిచ్చిన ఆజ్ఞ పట్ల అనుమానం కలగజేసింది. దేవుడు మీరు చస్తారు అని చెప్పిన మాటను నమ్మకుండా చేసింది. దేవుని వాక్యాన్ని మనం పాటించకుండా చేయడం కోసం సాతాను మనిషిని పాడు చేయడానికి వాడే భాష అనుమానం, అవిశ్వాసం. సాతాను ఆదికాండంలోనే కాదు, నేటికి ఆ భాషతోనే మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడి భాష చాలా వ్యాపిస్తుంది. అవ్వ నమ్మినట్టు చాలామంది అపవాది మాట్లాడుతున్న భాషకు లోబడుతున్నారు. ఉదాహరణకు చాలామంది రక్షణ లేని అన్యులు ఇలా అడుగుతారు, సేమ్ అపవాది అడిగినట్టే, ఏంటి మీరు విగ్రహాలకు అర్పించింది తినకూడదా? మీ బైబిల్లో అన్యదేవతలను పూజిస్తే నరకానికి వెళ్తారని ఉందా? మీరు సినిమాలు చూడకూడదా? మీరు పబ్బులకు వెళ్ళకూడదా? మీరు ఆల్కహాల్ తీసుకోకూడదా? మీ బైబిల్లోనే ఉంది కదా ద్రాక్షారసం తాగుతారని. మీరు డ్యాన్సులు వేయకూడదా? మీరు స్మోకింగ్ చేయకూడదా? ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. ఇది అవిశ్వాసులను ఉపయోగించి అపవాది మాట్లాడే భాష. అప్పుడు సర్పంలోకి ప్రవేశించి మాట్లాడాడు, ఇప్పుడు మనుషుల్ని పురుకొల్పి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానం చూసే ముందు మన కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తు సాతాను ద్వారా శోధించబడినప్పుడు ఆయన ఏం చేశాడో చూద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మూడో వచనం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకైన మనుష్య కుమారుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని రాయబడి ఉన్నదనెను. అపవాది వచ్చి యేసుక్రీస్తును రాళ్లని రొట్టెలుగా మార్చుకొని తిను అనగానే అప్పుడు యేసుక్రీస్తు సాతానుతో చెప్పిన మాట ఇలా రాయబడి ఉంది, మనిషి రొట్టె వల్ల కాదు దేవుని నోటి మాట వల్ల జీవిస్తాడు అని చెప్పారు. అంటే మన కాలపు మాటలో బైబిల్ ఇలా చెప్తుంది అని అపవాదికి సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు మనం కూడా అదే చేయాలి. అపవాది మనుషుల్ని రెచ్చగొట్టి మీరు విగ్రహాలకు అర్పించింది తినకూడదా, అన్య దేవతలను పూజిస్తే నరకానికి వెళ్తారా, మీరు పాపం చేయకూడదా అని మాట్లాడుతున్నప్పుడు మనం కూడా వారికి దేవుడు ఇలా రాయించాడు అని చెప్పాలి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం. పిరికివారును, అవిశ్వాసులును, అసహ్యులును, నరహంతకులును, వ్యభిచారులును, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. దేవుని లేఖనమే సమాధానం. అవి చేస్తే నరకానికి వెళ్తారని రాయబడి ఉంది అని ఖరాఖండిగా చెప్పేయాలి. కొంతమంది పాస్టర్ల కొంతమంది అభిప్రాయాలు ఇలా ఉన్నాయి కదా అని ఇటువంటి వాదనలు వద్దు. దేవుడు ఇలా రాయించాడని చెప్పాలంతే. అపోస్తులుడైన పౌలు గారి ద్వారా దేవుడు ఇలా రాయించాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలియున్నదని తలంపకూడదు. మనుషులు తయారు చేసే ఆకారాలను దేవునితో పోల్చకూడదు. అది యేసుక్రీస్తు ఆకారాలైనా శిలువ గుర్తులైనా వాటిని దేవునిలా చూడకూడదు. ఇది పౌలు చెప్తున్న మాటలే కాదు, పౌలు ద్వారా దేవుడు రాయించిన మాటలు. ఈ రోజుల్లో అపవాది రక్షణ లేని వారితో పాటు యేసుక్రీస్తును రక్షకుడిగా నమ్మేవారిని కూడా మోసం చేస్తున్నాడు.
ఏ ఆకారంలోనూ దేవుడు ఉన్నాడు అని మీరు తలంచకూడదు అని దేవుని వాక్యం చెప్తుంటే అపవాది మనుషుల్ని వాడుకొని, గమనించాలి, బైబిల్ పట్టుకున్న బోధకుల్ని వాడుకొని ఆ ఆకారాలలో దేవుడు ఉన్నాడు అని వాటికి కొబ్బరికాయలు, పూజలు, స్తూపాలు, వేడుకలు చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా? సాతాను అవ్వ దగ్గరికి కొత్త బైబిల్ పట్టుకొని రాలేదు. ఆమెకు ఏ ఆజ్ఞ అయితే తెలుసో ఆ ఆజ్ఞ పట్టుకుని ఆమెతో మాట్లాడాడు. నా సహోదరి సహోదరులారా, ఇప్పుడు కూడా వాడు అదే చేస్తున్నాడు. దేవుడు ఏ బైబిల్ అయితే ప్రపంచానికి ఇచ్చాడో ఆ బైబిల్ పట్టుకుని దేవుడు చేయొద్దు అని చెప్పిన కార్యాలను మనుషులను వాడుకొని బోధిస్తున్నాడు. క్రీస్తుని వ్యతిరేకిస్తూ బైబిల్ చదువుతున్నారంటే వాళ్ళు దేనికోసం చదువుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. చూడ్డానికి జ్ఞానుల్లా కనబడతారు. అమ్మో, ఈయనకి అన్ని గ్రంథాల్లో ఎంత పట్టుందో అని అనుకుంటాం. అయితే ఆదికాండంలో సర్పం కూడా అలాగే కనపడింది. అపవాది దేవుడు చెప్పిన మాట గురించి ఆరా తీస్తుంటే ఈ సర్పం కూడా మావాడేనేమో అని అవ్వ మోసపోయింది. ఇప్పుడు కూడా క్రైస్తవులమైన మనం అలాగే మోసపోయాము, మోసపోతున్నాము. ఎవరెవరో వస్తున్నారు, ఏవేవో బోధలు చేస్తున్నారు. అవన్నీ విని వీళ్ళు కూడా మనవారేనేమో అనుకుని మోసపోతున్నాం. జాగ్రత్త, ఇప్పుడు మనం మెలకువ కలిగి జీవించాల్సిన సమయం. దేవుని వాక్యం తప్ప మనల్ని ఎవరూ రక్షించలేరు. అపవాది యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి బోధిస్తున్నప్పుడు ఆయన ఇలా రాయబడి ఉంది అని చెప్పాడు. అప్పుడు ఆయన దేవుని వాక్యం ఏం చెప్తుందో అపవాదికి చెప్పాడు. దేవుడు ప్రకటన గ్రంథంలో విగ్రహారాధికులు అగ్నిలో వేయబడతారని రాయించాడు. విగ్రహారాధికులతో కలిసి చేసే ఏ పనైనా సరే, అవి యేసుక్రీస్తు విగ్రహాలనుకుని చేసినా సరే దేవుడు వారిని నరకానికి అప్పగిస్తాడు. తీర్పు రోజున వారిని దేవుడు నేను రాయించినట్టు ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, మా పాస్టర్ గారు ఇలా చేయమన్నారు, మా అయ్యగారు ఇలా బోధించారు, మా మమ్మీ డాడీ ఇలా చెప్పారు. సేమ్ ఆదికాండంలో అవ్వ సర్పం మీద నిందమోపినట్లు ఆ దినాన ఎంతోమంది మాకు తెలియదు, మా బోధకులే ఇలా చెప్పారు, మా కాపరులే ఇలా మాకు నేర్పించారు అని నిందమోపుతారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది యాకోబు మూడు ఒకటిలో మీరు బోధకులవకండి అని. బోధకులకు మరింత కఠినమైన తీర్పు ఉంటుంది. అపవాది ఇప్పుడు కూడా క్రైస్తవ ప్రపంచానికి దేవుని వాక్యం పట్ల అవిశ్వాసం కలగజేస్తున్నాడు. ఏం చేసినా ఏం కాదులే అని వాక్యానికి విరుద్ధమైన ఎన్నో కార్యాలు చేసేలా చేస్తున్నాడు. అదేంటి బ్రదర్, వాడెలా చేస్తాడు? వాక్యం ఖడ్గం లాంటిది, దాన్ని వాడెలా వాడగలడు? అవును నిజమే, వాక్యం రెండంచుల ఖడ్గం వంటిదే. కానీ అది వాడికి కాదు, దేవుని బిడ్డలకు. ఆ ఖడ్గం వాడాల్సింది దేవుని బిడ్డలమైన మనము. యేసుక్రీస్తు ఇలా రాయబడి ఉంది అని చెప్పినట్లు మనం ఆ వాక్యమనే ఖడ్గాన్ని వాడలేకపోతున్నాం. ఉదాహరణకి ఎవరైనా సరే, అన్యుడైనా పాస్టర్ అయినా, యేసుక్రీస్తు బొమ్మకే కొబ్బరికాయ కొట్టు, యేసుక్రీస్తు ప్రసాదమే తిను, యేసుక్రీస్తు పటాలనే మోసుకొని తిరుగు, యేసుక్రీస్తు పటాలనే ఇంట్లో పెట్టుకుని పూజించు, మరియమ్మ తల్లి పటాలను పెట్టుకుని పూజించు, కొబ్బరికాయలు కొట్టు, సాంబ్రాణి పెట్టు, ప్రసాదం తీసుకో అని చెప్తే ఇవి చేస్తే నరకానికి వెళ్తారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఇలా రాయబడి ఉంది అని మనం చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా వచ్చిన సాతాను వెళ్ళిపోతాడు. ఉదాహరణకు ఇప్పుడు మీకు ఒక వీడియో చూపించబోతున్నాను. దేవుని వాక్య ఖడ్గాన్ని వాడిన వ్యక్తిని చూడండి.
So I want to ask if you have the complete faith in Jesus Christ. And if yes, then according to, I have one uh, question here. According to Mark in the Bible, chapter sixteen and verse eighteen, you have in your lecture said that uh, they will, uh, about the sickness and the things that uh, you can uh, recover the sickness of the people. And in the same verse, it stands that if you, if they drink any deadly things, it will not hurt them. That is the same verse. And I have here a poison. And you please, and you please testified for the audience that you have the true faith in Jesus.
చూశారు కదా, వివరంగా చెప్తాను చూడండి. ఈ వీడియోలో ఒక అతను ఇలా అంటున్నాడు, మీకు యేసుక్రీస్తు పట్ల నిజంగా విశ్వాసం గనుక ఉంటే ఇలా చేయండి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మరణకరమైనదేది త్రాగినా మీకేం అవ్వదు అని యేసుక్రీస్తు చెప్పారు. కాబట్టి ఇక్కడ నా చేతిలో ఒక పాయిజన్ బాటిల్ ఉంది, మీరు తీసుకుని త్రాగి చూపించండి. ఇక్కడున్న వీక్షకులకు యేసుక్రీస్తు పట్ల మీకున్న విశ్వాసాన్ని కనపరచండి, చేసి చూపించండి అన్నాడు. అప్పుడు ఆయన బాటిల్ తీసుకొని ఈ విధంగా చెప్పాడు,
And the devil met Jesus in the wilderness and said, throw yourself up from a high wall and make a show and try to show the people that you are the Son of God.
నా సహోదరుడా, ఇది విను. నీకు తెలుసా, ఒకరోజు సాతాను యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, నీవు నిజంగా దేవుని కుమారుడవైతే ఈ ఎత్తైన పర్వతం మీద నుండి దూకి రుజువు చేసుకో అన్నాడు.
I'm just going to tell you that in front of Herod, Jesus did not open his mouth, according to the scripture. And Jesus did not make a show of the miracles. And when you gave me this question today, I recognize the devil in you, and I'm not going to obey the devil. I'm not going to make a show. I'm going to tell you, I'm going to tell you, and I'm going to tell all the others that Jesus, he wants to heal. He does not want to cause sickness. He will give life. He don't want to kill people by alcohol and drugs. It's the devil who wants to cause damage, and Jesus, he wants to give blessing.
యేసుక్రీస్తు హేరోదు ముందు నిలబడినప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. లేఖనాల ప్రకారం ఆయన ఏ సూచక క్రియ కనపరుచుకోలేదు. ఈరోజు నన్ను నువ్వు ఈ ప్రశ్న అడిగినప్పుడు నీలో ఉన్న సాతానును నేను చూశాను.
నేను నీలో ఉన్న అపవాది మాటకు లోబడను, నేను ఆ దయ్యానికి కనపరుచుకోను. నేను నీకో విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇక్కడ వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, యేసుక్రీస్తు స్వస్థపరచాలి అనుకునేవాడు, రోగం కలగాలి అనుకునేవాడు కాదు. ఆయన జీవం ఇచ్చేవాడు. ఆయన ప్రజల్ని విష పదార్థాల చేత చంపేవాడు కాదు. అలా నాశనం చెయ్యాలి అనుకునేవాడు అపవాది, సాతాను. యేసుక్రీస్తు ఆశీర్వదించాలి అనుకునేవాడు అని చెప్పి ఆ పాయిజన్ బాటిల్ని పడేశాడు. చూశారా, ఆయన అపవాది వాడే భాషని ఎలా గుర్తించాడో? ఏ కంగారు పడలేదు. దేవుని వాక్యం ఇలా చెప్తుంది, యేసుక్రీస్తు ఇలా చేశాడు అని చెప్పి అపవాది మాటలను ఓడించాడు. ఇప్పుడు కూడా మనం అదే చేయాలి. చాలామంది యేసుక్రీస్తు నిజమైన దేవుడైతే అది చేసి చూపించు, ఇలా చేయి, అలా స్వస్థపరచు, ఇలా స్వస్థపరచు, ఇది జరగటం లేదా మీకు అని ఎన్నెన్నో అంటా ఉంటారు. మనం వెంటనే అది అపవాది యొక్క స్వరం అని గుర్తించాలి. మనుషుల ద్వారానే కాదు, అపవాది మన ఆలోచనల ద్వారా కూడా శోధిస్తాడు. జ్ఞాపకముంచుకోవాలి, మనస్సులో ఎప్పుడైనా దేవుని పట్ల అవిశ్వాసం కలుగుతుంది అంటే అది అపవాది భాష అని గుర్తించాలి. ఓరి దుర్మార్గుడా, నువ్వు మహాపాపివి, నీ ఆలోచనలకి అంతే లేదు, నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు అనే ఆలోచనలు నీకు కలుగుతున్నప్పుడు నాకు యేసుక్రీస్తు రక్షకుడుగా ఉన్నాడు అని చెప్పాలి. నా పాపాలు ఆయన నామంలో కడగబడ్డాయి అని చెప్పగలగాలి. నీ జీవితాంతం కష్టాలే, నీ వల్ల కాదు అని అనుకుంటున్నప్పుడు నన్ను విడిపించగల దేవుడున్నాడు అని చెప్పగలగాలి. నీకు ఈ రోగం తగ్గదు, ఇక నీ పని అయిపోయింది, ఇంతే, నీ చాప్టర్ క్లోజ్ అనే మాటలు వినపడుతున్నప్పుడు నన్ను స్వస్థపరిచే దేవుడున్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు అని చెప్పగలగాలి. ఏ దేవుడు లేడు అని నీకు అనిపించినప్పుడు జీవము కలిగిన దేవుడున్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని నీకు నువ్వు చెప్పుకోగలగాలి. అంతా అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్, ఇంక నువ్వు నమ్మిన దేవుడు కూడా నీకేం చేయలేడు అని అనిపించినప్పుడు నా విమోచకుడు సజీవుడు అని చెప్పగలగాలి. నీ దేవుడు నీకు తోడుగా ఉంటే అలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అని అనిపించినప్పుడు నా పరలోకపు తండ్రి మంచివాడు, తగిన సమయంలో నాకు జవాబిస్తాడు అని చెప్పగలగాలి. నీకేం కలిసి రావడం లేదు, అంతా కీడే జరుగుతుంది, నువ్వు దరిద్రుడవు అని నీకు అనిపించినప్పుడు సమస్తము మేలు కొరకు నా దేవుడు చేస్తున్నాడు అని నీకు నువ్వు చెప్పుకోగలగాలి. వాళ్ళని చూడు ఎలా ఉన్నారో, ఎలా ఉద్యోగాలు చేస్తున్నారో, ఎలా డబ్బులు సంపాదిస్తున్నారో చూడు వాళ్ళని. నిజమైన దేవుణ్ణి నమ్ముతున్నానని చెప్తున్నావు కదా, నీ బ్రతుకు చూడు ఎలా ఉందో అని నీకు అనిపించినప్పుడు ఈ భూమికి ఆకాశానికి ఎంత ఉన్నతమో అంతకంటే ఉన్నతమైన ఆలోచనలు దేవుడు నా పట్ల కలిగి ఉన్నాడు అని నువ్వు చెప్పగలగాలి.
రక్షణ లేని వారు యేసుక్రీస్తును దూషిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నప్పుడు నాలుక మాట్లాడిన ప్రతి మాటకు లెక్క చెప్పే తీర్పు దగ్గరలోనే ఉంది అని చెప్పాలి. నిన్ను కొట్టిన వారిని, తిట్టిన వారిని, నీ మనసు గాయపరిచిన వారిని నాశనం చెయ్యి అన్నప్పుడు శత్రువులను క్షమించాలి అని వాక్యం చెప్తుంది అని చెప్పగలగాలి. మీ క్రైస్తవుల్ని తిడుతున్నారు, మీ పాస్టర్ గారిని కొడుతున్నారు, వాళ్ళ అంతు చూడు అని ఆలోచనలు ఇస్తున్నప్పుడు పగ తీర్చుకొనుట దేవుని పని, ఆయన రోషం కలిగిన దేవుడని చెప్పాలి. పరలోకానికి వెళ్ళాలి అంటే క్రైస్తవ మార్గం కంటే మంచి మార్గం ఇంకేదైనా ఉందేమో అని తలస్తున్నప్పుడు యేసుక్రీస్తు మాత్రమే మార్గం అని, ఆయనే సత్యం, జీవం అని చెప్పాలి. మనుషుల్ని పురికొల్పి ఇంకెప్పుడయ్యా మీ యేసుక్రీస్తు వచ్చేది, ఇంకెక్కడయ్యా ఆయన వచ్చేది అని హేళనగా మాట్లాడుతున్నప్పుడు ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. Jesus coming soon, so be prepared. ఒక నిమిషం ఆగండి, ఈ వీడియో ఇంకా అయిపోలేదు. మన రక్షకుడు అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో అద్భుతమైన విషయాలను వాక్యానుసారంగా తెలుసుకుంటున్నాం కదా. అయితే రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మంచి విషయమే. దానికంటే అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే మిమ్మల్ని మేము బలవంతం చేయలేం. కానీ ఎంతో గొప్ప విషయాలను, మర్మమైన విషయాలను మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నప్పుడు ఆ విషయాలు ఉన్న వీడియోస్ను లైక్ చేయటం ద్వారా, ఆ వీడియోల కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం ద్వారా ఆ వీడియోకి ఎంగేజ్మెంట్ పెరుగుతుంది. తద్వారా యూట్యూబ్ రికమెండేషన్లో ఈ వీడియోస్ ఎక్కువ మందికి చూపించడానికి అవకాశం ఉంటుంది. సో మీరు తప్పకుండా ప్రతి వీడియోని మీరు చూస్తున్నప్పుడు లైక్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఆత్మీయంగా బలపడ్డారా లేదా అనే విషయాన్ని నేను ప్రతి వీడియో ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోట్ల మంది ప్రజలున్నారు. వాళ్ళలో క్రైస్తవులు ఎక్కువ శాతం మందే ఉన్నారు. కనీసం రక్షించబడిన వారైనా సరే ఈ వీడియోల ద్వారా బలం పొందుకొని దేవుని రాజ్యానికి సిద్ధపడి ఎదురుచూసే అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం.